హలో అండి, welcome back to Krishnaveni Vantillu. ఈరోజు మనం ఎంత ఈజీగా ఇంకా యమ్మీగా ఉండే చికెన్ కబాబ్స్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందులో స్పెషల్ ఏంటంటే ఈరోజు మనం ఎంతో తక్కువ ఆయిల్తో ఈ కబాబ్స్ అన్నది చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఈ కబాబ్స్ వేసుకుని అల్లం పేస్ట్ ఇంకా వాటర్ పోసుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల కబాబ్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతే ఇంకా ఆయిల్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. కబాబ్స్ని చల్లారి పెట్టుకుని ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లో కొంచెం కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, కొద్దిగా పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని ఈ క ఈ మసాలాని కబాబ్స్కి బాగా పట్టించాలి. బాగా పట్టించాక స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్లో ఒక five five to six tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ కబాబ్స్ని అందులో వేసుకుని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కానండి, ఎవరు లైక్ చేయడం లేదు. సో ప్లీజ్ లైక్, షేర్ చేయండి. ఇంకా మా రెసిపీస్ని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో మాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మాకు కమెంట్ చేసి మాకు తెలియపరచండి. ఈ కబాబ్స్ని ఒకవైపు ఫ్రై అయ్యాక మళ్ళీ ఇంకో వైపుకి తిప్పుకుంటూ అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసుకోండి. ఇంకా పైన క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ బాయిల్ చేసుకోవడం వల్ల ఇవి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయండి. సో చాలా త్వరగా అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా చాలా నచ్చుతాయి. ఇంక లాస్ట్లో ఫ్రై అయిపోయాయి అన్నప్పుడు ఒక గుప్పెడు కరివేపాకుని అందులో వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి, ఒక టూ టు త్రీ మినిట్స్. ఆ ఫ్లేవర్ దానికి చాలా టేస్ట్ని ఇస్తుంది. అంతే అండి. ఇంకా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఇంకా టేస్టీగా ఉండే కబాబ్స్ రెడీ అయిపోతాయి. మీకు నచ్చి నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇంకా ఈ రెసిపీస్ ఇంకా కావాలి అంటే కమెంట్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Please share and subscribe and support our channel. Thank you guys.